Hi friends, welcome back to Akshara official YouTube channel. చాలామందికి వైటీ స్టూడియోలో కొన్ని కొన్ని ఆప్షన్స్ అనేవి తెలియదు. అలాంటి కొత్తగా యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసిన న్యూ పీపుల్కి నాకు తెలిసిన చిన్న సజెషన్. నేను కొత్తగానే క్రియేట్ చేశాను, బట్ నాకు తెలిసినవి మరి కొందరికి షేర్ చేసుకోవాలన్నదే నా ఉద్దేశం. ఫస్ట్ మనం ఏదైనా వీడియో అప్లోడ్ చేయగానే ఇది దాన్ని మీద క్లిక్ చేసి ఇక్కడ మన వ్యూస్ అనేది మనం చెక్ చేసుకోవచ్చు, హైలో ఉందా డౌన్లో ఉందా అని, ఎంతవరకు మన వీడియో అనేది రీచ్ అవుతుంది అని. ఇది reach, how many choose to views అంటే మన వీడియో ఎవరైతే ఎక్కువ స్క్రోల్ చేయకుండా చూస్తున్నారో అనే పర్సంటేజ్ ఇక్కడ ఉంటుందన్నమాట. చూడండి, స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళు 19%, స్కిప్ చేసి చూసిన వాళ్ళు 80%. How viewers find this video అంటే మన వీడియో ఏ ఏ దానికి రీచ్ అయ్యింది అని. Shorts feed, channel page, YouTube search, other YouTube features. ఇంతవరకు మన వీడియో రీచ్ అయిందన్నమాట. నెక్స్ట్ ఆడియన్స్ అంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు చూస్తున్నారా అని. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళే ఎక్కువ మంది చూస్తున్నారు. నెక్స్ట్ అనలిటిక్స్ మీదకి వెళ్దాం. ఇప్పుడు మన డాష్ బోర్డ్లో కనిపించిన వ్యూస్ పూర్తిగా కనిపించాలి అంటే దాని మీద క్లిక్ చేసి మళ్ళీ వ్యూస్ మీద క్లిక్ చేసి 28 డేస్ నుంచి లైఫ్ టైంకి వెళ్ళాలి. అప్పుడు పూర్తిగా ఉన్న వ్యూస్ ఇక్కడ కనిపిస్తాయి. సేమ్ వాచ్ అవర్స్ కూడా అలాగే మన డాష్ బోర్డ్లో ఉన్న వాచ్ అవర్స్ ఇక్కడ క్లిక్ చేసి దాని నుంచి మళ్ళీ క్లిక్ చేసి అక్కడ 28 డేస్ నుంచి లైఫ్ టైంకి రావాలి. అప్పుడు టోటల్ వాచ్ అవర్స్ అనేది ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది. ఇప్పుడే చాలా ఇంపార్టెంట్ అండ్ మ్యాటర్ చెప్తున్నాను. ఎర్న్ మీదకి వెళ్ళి అందరూ 500 సబ్స్క్రైబర్స్ వచ్చేస్తే ఛానల్ మోనటైజేషన్ అయిపోతుంది అనుకుంటారు, కానీ అది కాదు. నేను తెలుసుకున్న విషయం అయితే అది కాదు. ఇక్కడ చూసారా, లెర్న్ మోర్ అబౌట్ అప్లయింగ్ అని ఉంది, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ వస్తుంది.
చాలామందికి ఇంగ్లీష్ చదవడం రాదు. సో అలాంటి వాళ్ళ కోసం నేను ఇప్పుడు చాలా సూపర్ ట్రిక్ చెప్పబోతున్నాను. ఇది ఇక్కడ ఇలా పట్టుకొని ఇది ఇలాగా కాపీ చేయాలి. హాఫ్ ఆఫ్ కాపీ చేయండి. కాపీ చేసి హోమ్ పేజ్కి వచ్చేయండి. నెక్స్ట్ క్రోమ్లోకి వెళ్ళండి. ఏదో ఒకటి ఫస్ట్ హాయ్ మీనింగ్ ఇన్ తెలుగు అని కొట్టండి. తర్వాత ఇలా వస్తుంది. దాన్ని ఇంటూ మార్క్ మీద క్లిక్ చేసేస్తే మన హాయ్ అనేది పోతుంది. నెక్స్ట్ అక్కడ లాంగ్ ప్రెస్ చేస్తే పేస్ట్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేస్తే చూడండి, మనం అక్కడ కాపీ చేసిందంతా ఇక్కడ వస్తుంది. మనకి ఇంగ్లీష్ది తెలుగులోకి కన్వర్ట్ అవుతుందన్నమాట. అప్పుడు మనకి ఇంగ్లీష్ చాలామందికి చదవడం రాదు, ఇక్కడ తెలుగులో చదువుకోవచ్చు. చూడండి, అంటే ఇంగ్లీష్ చదివి అర్థం చేసుకోలేని వాళ్ళ కోసం అక్కడ అలా కాపీ పేస్ట్ అనేది చేసి ఇక్కడ తెలుగు మీనింగ్ వస్తుంది. ఇక్కడ ఇలా చదువుకొని పూర్తిగా దాని ఫెసిలిటీస్ ఏంటి అని ఇక్కడ తెలుసుకోవచ్చు మీరు పూర్తిగా. అంటే నేను తెలుసుకున్నంత వరకు అయితే 500 సబ్స్క్రైబర్స్ 3000 వాచ్ అవర్స్ అయితే మోనటైజేషన్ అవుతుంది. కానీ కొన్ని కొన్ని ఎలిజిబిలిటీస్ వస్తాయి అని అమౌంట్ తక్కువగా పడుతుంది. కానీ మనకి 1000 సబ్స్క్రైబర్స్ 4000 వాచ్ అవర్స్ ఇలా వస్తేనే టోటల్గా పూర్తిగా మోనటైజేషన్ అయినట్టు అని నేను కొంత తెలుసుకున్నాను. ఇంకా నాది అవ్వలేదు, బట్ నేను చూసి తెలుసుకున్న దాంట్లో ఇది ఒక టిప్ మాత్రమే మీకు నేను చెప్తున్నాను. ఏదైనా సరే మీకు ఇంగ్లీష్లో ఉంది, ఇంగ్లీష్లో చదవడం రాలేని యూట్యూబర్స్ ఉంటే అది ఇలాగా లాంగ్ ప్రెస్ చేసి కాపీ చేసి హోమ్ పేజ్కి వచ్చి క్రోమ్లోకి వెళ్ళి, ఇందాక మీరు కాపీ పేస్ట్ ఆల్రెడీ చేశారు కదా, అక్కడ ఇంటూ మార్క్ కొట్టేయండి. మళ్ళీ లాంగ్ ప్రెస్ ఇక్కడ చేసి పేస్ట్ నొక్కితే చూడండి, ఇలా ప్రతిదీ అనేది మీకు క్లారిటీగా తెలుస్తుంది. ఇంగ్లీష్ రాకపోయినా పర్వాలేదు, అక్కడ కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేసి మీరు ప్రతిదీ కూడా నీట్గా తెలుసుకోవచ్చు. నా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే నేను నాకు తెలిసిన దాంట్లో కొంత కొంతవరకు నేను చెప్తున్నాను. అది చూసారా, మీకు కనుక ఏమైనా టిప్స్ తెలిస్తే నాకు కూడా చెప్పండి. మీకు కూడా ఏమైనా టిప్స్ తెలిస్తే నాకు చెప్పండి ప్లీజ్. నా ఈ టిప్ మీకు నచ్చినట్టయితే please subscribe my channel, please support me friends.